అఖండ టూలో బాలయ్యపై మరో సర్ప్రైజ్. నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా ఇప్పుడు చేస్తున్న అవైటెడ్ మాస్ సీక్వెల్ చిత్రమే అఖండ టూ. దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న భారీ ఫిస్ట్ చిత్రంపై ఎనలేని హైప్ ఉంది. ఇదిలా హైప్ తగ్గట్టుగానే మేకర్స్ సాలిడ్ ఎలిమెంట్స్తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తుండగా ఓ ఇంట్రెస్టింగ్ టాక్ ఇప్పుడు బాలయ్యపై వినిపిస్తోంది. నిజానికి బాలయ్య ఈ చిత్రం రెండు షెడ్యూల్స్లో మాత్రమే, అంటే దాదాపు రెండు లుక్స్లో మాత్రమే కనిపిస్తారని తెలిసింది. కానీ బోయపాటికి మరో ప్లాన్ కూడా ఉంది. దీనితో బాలయ్యపై మూడో లుక్ కూడా ఉందని తెలుస్తోంది. ఇది కూడా ఫ్యాన్స్కి ఫిస్ట్ ఇచ్చే రీతిలోనే ఉంటుంది అని టాక్. మరి ఇదెప్పుడు రివీల్ అవుతుందో చూడాలి. ప్రస్తుతానికి అయితే ఫస్ట్ లుక్ సహా టీజర్ జూన్లోనే బాలయ్య బర్త్డే కానుకగా వస్తాయని తెలుస్తోంది. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.